మంచి ప్రోగ్రాం జరుగుతూ ఉన్నది. ఈ ప్రోగ్రాంకి మీ అందరికీ స్వాగతం. ఈ ప్రోగ్రాంకి ముఖ్య ఉద్దేశం అంటే ఏంటి?
అవునా, కొద్ది సైడ్
షామేనా కిందకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన గౌరవ ఎమ్మెల్యే గారు ఈ సమావేశానికి విచ్చేసి ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఎక్కడా నిలుచుకోవద్దు, దయచేసి షామేనాల కింద కూర్చో కూర్చోవలసింది కోరుతున్నాం. ప్లీజ్
సిసిఎల్ఏ మేడం గారు కూడా అదే చెప్పారు. కనీసం మనం వాళ్ళకి ప్రతి మండల్కి ఫోర్ ఫైవ్ విలేజెస్ కూడా గ్రివాన్స్ చేస్తే అది బెటర్.
దయచేసి అందరూ కూడా పార్కిస్తున్నాయి. దాంట్లో మన గవర్నమెంట్ ఆఫీసులో కూడా బిల్డింగ్స్ ఉన్నాయి సార్, ఎంపీడీఓస్ ఆఫీసు అన్నీ. అది ఏడు ఎకరాలు సార్ మొత్తం. అవును సార్, టూ టైమ్స్ జీపీ గారి దగ్గరికి వెళ్ళి మొన్న కావాల్సిన మొత్తం ప్రిపేర్ చేసేసాం. అందరికీ నమస్కారం. మన గూడూరు సబ్ కలెక్టర్ గారిని చిల్లకూరు గ్రామ ప్రజలు శాలువా ద్వారా సన్మానించుకుంటున్నారు.
నానా అటు చూడు, నాన్న అటు చూడు, నా అటు చూడు, అన్న అటు చూడు, రామచంద్ర సార్ ఒక్క నిమిషం బ్రదర్, కొద్ది వెనకరా.
అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా చిల్లకూరు గ్రామ పెద్దలు శాలువా బొకే ద్వారా సన్మానించుకుంటున్నారు.
దానా
అలాగే మన పెద్దలు శ్రీ తానిక నానాజీ గారిని కూడా గ్రామ పెద్దలు సన్మానిస్తున్నారు.
ఒక్కరో సైడ్ సైడ్ ఇప్పుడు దగ్గర
వినోద్,
అన్న
అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసి రిసిప్ట్ కూడా ఇక్కడికి తీసుకురండి.
వినోద్, అప్లోడింగ్ అప్లోడింగ్ చేయండి, రిసిప్ట్ జనరేట్ చేయండి.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, గ్రామ పెద్ద పెద్ద వాళ్ళకి అందరికీ, మీ అందరూ విలేజర్స్కి నా తరఫున నుంచి మీ అందరికీ నమస్కారం. ఈరోజు మన గ్రామంలో ఇది రెవెన్యూ గ్రామ సదస్సులు, రెవెన్యూ సదస్సులు అది గ్రామ సభ జరుగుతున్నది. ఆల్రెడీ నేను చెప్పాను. ఈ దివస్కి ముఖ్య ఉద్దేశ ఉద్దేశం రెండు. ఒకటి, అన్ని డిపార్ట్మెంట్ని ఇది ఊరికి వచ్చి ఇక్కడ రండి, మీకు మీ సమస్య తీసుకొని మీకు సమాధానాలు ఇవ్వడానికి ఒక గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఒక మంచి ప్రయత్నం. రెండవది, ఈ రోజు మీరు ఏమేమి కంప్లైంట్ ఇస్తే మీకు ఏమేమి సమస్య కావాలి అది మొత్తం ఫ్రీగా మీకు ఇవ్వడం జరుగుతున్నది. సో నాది మీతో ఒక మళ్ళీ అది రిక్వెస్ట్, మీరు మీ సమాధానం కోసం ఇక్కడ అన్ని ఏ డిపార్ట్మెంట్కి సమస్య కావచ్చు అది ఇక్కడ ఇవ్వండి. మనం మీకు ఎస్ఎల్ఏ పీరియడ్ లోపలగా అది ఒక పూర్తిగా సమాధానం ఇవ్వడానికి అది నాకి నాది బాధ్యత, అది మనం మీకు ఇస్తాము. ధన్యవాదం. నేను అది ఎమ్మెల్యే గారికి అది ఒక మీరు చెప్పండి రెండు మాట.
మన సబ్ కలెక్టర్ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. అట్లాగే పెద్దలు తానంకి నానాజీ గారికి, అలాగే పెద్దలు పట్టాభాను గారికి, అలాగే రామచంద్ర రెడ్డి గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, జానకి రామరెడ్డి గారికి, రామ్మూర్తి గారికి, అలాగే అగ్రికల్చర్ ఏడీ గారికి, మా ఎండిఓ గారికి, అలాగే దేవాలయ శాఖ ఈఓ గారికి, ఈ సభకు అధ్యక్ష వహించినటువంటి మా ఎంఆర్ఓ గారికి, ఇతర కూడా నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారు కలిసి ఎప్పటి నుంచో గ్రామాల్లో చాలా సమస్యలు ఉంటాయి, అవి భూ సమస్యలు ఎక్కువగా ఉన్నటువంటి కార్యక్రమం. చిలకలో చూసుకుంటే మొత్తం పేదవాళ్ళ భూమి అంతా కూడా పెద్దవాళ్ళ దగ్గర ఉంది. మనం అడిగితే మనల్ని కొట్టి కొట్టించడము, లేకపోతే కేసులు పెట్టించడము, రకరకాల బాధలు పడిన విషయం కూడా గుర్తు చేస్తున్నాం మీ అందరూ కూడా. మేము చెప్పేది ఒకటే, మీరు ధైర్యంగా మీ భూములు ఎవరైతే ఆక్యుపై చేశారో మీరు ఒక అర్జీ రూపంలో మా సబ్ కలెక్టర్ గారికి ఇస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎందువల్లంటే ఇంతకు ముందులా కాదమ్మా, ముక్కుబడిగా మాత్రం ఈ సభలు కాదు.
ఖచ్చితంగా పని జరిగే విధంగానే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు కాబట్టి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. రెవెన్యూ సదస్సులు పెట్టడం అనేది తమాషా విషయం కాదు, ఆషామాషా విషయం కాదు. ఎందువల్లంటే మీ యొక్క భూములు, పేదల భూములు మొత్తం పెద్దవాళ్ళు ఈడ ఆగుపోయి చేసిన విషయాన్ని కూడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మన తాతలు మన నాన్నలు ఒక పదివేలు అప్పు తీసుకుంటే దానికి వడ్డీ కట్టలేక అదే ఒక లక్ష అయింది, పది లక్షలు అయినాయని చెప్పి మన భూమిని అంతా కూడా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే కొన్ని అడంగల్లో కూడా మారిపోయి ఉంటాయి వాళ్ళ పేర్లు, కొన్ని మాత్రం మారి ఉండవు. కాబట్టి ఈ రెవెన్యూ సదస్సుల్లో ఎక్కడెక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందో, ఎవరెవరు గవర్నమెంట్ ల్యాండ్ని ఇల్లీగల్గా ఆక్యుపై చేస్తున్నారో అవన్నీ కూడా బయట తీస్తే తప్ప ఈ సదస్సులకి పూర్తి అర్థం ఉండదని చెప్పి మా ఎంఆర్ఓ గారికి అలాగే రెవెన్యూ స్టాఫ్కి తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి ధైర్యంగా యూత్ ఉన్నారు ఇక్కడ, అందరికీ తెలియజేస్తున్నాను ఆయన, ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని పోగొట్టుకుంటే మీరు ఇంకా ఎప్పుడు కూడా మీ భూమి మీకు రాదు. కాబట్టి ధైర్యంగా ఇవ్వండి. గవర్నమెంట్ అదే నిశ్చయంతో చంద్రబాబు నాయుడు గారు పేదలకంతా చెప్పన్నారు. ఖచ్చితంగా పేదవాళ్ళు ఈ విషయం రాజీ అవ్వద్దని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఒక వేదిక మీద ఉన్న నాయకులు కూడా మీ భూములు ఎవరైనా ఆగుపోయి చేస్తుంటే మీరే మొహమాట పడలేదు, సింపుల్గా ఒక అర్జీ మన సబ్ కలెక్టర్ గారికి ఇవ్వమని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతున్నా. ఎందువల్లంటే మీరు అందరూ ఓట్లేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినారు. అలాగే మీరందరూ దయపట్టి నాకు ఓట్లు వేసిన తర్వాత నేను కూడా మీ దయ వల్ల ఎమ్మెల్యేగా రెండోసారి కూడా ఎన్నికైనా దానికి కారణం పేదవాళ్ళని నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. కాబట్టి పేదవాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఎక్కడో పేపర్లో రాసి ఆ భూమి ఆయన ఆగిపోయి ఈయన భూమి ఆగిపోయి చేశాడు అనేటువంటి పేపరు మిత్రులు కానీ తెలియజేస్తున్న విలేకరులందరికీ, అయ్యా మీ దృష్టిలో ఈ మండలంలో ఎవరెవరు ఏ భూమిని ఆగిపోయి చేశారో స్పష్టంగా ఇప్పుడు ఈ టైంలో మీరు రాయాలా. ఇది రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి కాబట్టి ఈ టైంలో ఏ ఊర్లో ఈ యొక్క రెవెన్యూ సదస్సు ఉంటుందో ముందు రోజు మీరు పేపర్ కట్టింగ్స్ కన్నా పేపర్లో వేస్తే అది ఖచ్చితంగా మా సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, అవన్నీ కూడా బయట తీస్తామని చెప్పి తెలియజేస్తాం. అట్లా కాకుండా ఇప్పుడు ఇవ్వకుండా ఎప్పుడో ఒకసారి నాగిపోయి చేశాడు నాగిపోయి చేశాడని రాస్తే దానివల్ల ప్రయోజనం ఉండదు. కాబట్టి పత్రికా మిత్రులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ యొక్క దృష్టిలో ఎక్కడెక్కడ రెవెన్యూ సైట్లు ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా దయచేసి సబ్ కలెక్టర్ గారికి అర్జీ ద్వారా ఇస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఈ సదస్సులో ఇచ్చిన అర్జీలకి పైసా కూడా తీసుకోకుండా స్వచ్ఛందంగా మా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీ యొక్క హద్దులు చూపించడం కానివ్వండి, ఇంకేదైనా కానీ చేసేటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఆల్రెడీ ఎండిఓ గారు సైట్ ఓపెన్ అయిందా?
పెన్షన్స్ కూడా ఒక రెండు మూడు రోజులమ్మా రేషన్ కార్డు లేని వాళ్ళు మన ఎండిఓ ఆఫీసులో రెండు మూడు రోజుల్లో పోండమ్మా, మీరు అన్నీ కూడా అక్కడ కూడా అప్లై చేసుకోండి. అలాగే కొత్త పెన్షన్స్ ఎవరికైనా కావాలంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. అలాగే హౌసింగ్ సంబంధించినటువంటి ఇల్లు కూడా కావాల్సిన వాళ్ళు అక్కడ వెళ్ళి మీ సచివాలయంలో పోయి మీరు మీ పేరుని ఎంటర్ చేసుకోమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఏమాత్రం మిస్ అయితే మళ్ళీ ఇబ్బంది పడతారు. పోయినసారి గవర్నమెంట్లో చాలా పెన్షన్లు తీసేశారు, చాలా మందికి రేషన్ కార్డులు తీసేశారు. ఇప్పుడు అన్నీ కూడా ఎవరైతే తీయించారో అన్నీ కూడా మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే కార్యక్రమం ఇది ద్వారా చేస్తున్నారమ్మా. కాబట్టి ఉపయోగించుకోమని చెప్పి ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఎన్ఆర్ఐజిఎస్ వర్కర్లు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రతి ఊర్లో కూడా వర్కులు ఇస్తున్నాం. కానీ మీ పరిస్థితి ఏంటంటే మీరు మున్సిపాలిటీలో కలిసిపోయారు. కాబట్టి మీకు గతంలో నేనున్నప్పుడు, నాని గారు ఉన్నప్పుడు మొత్తం సిమెంట్ రోడ్లు అనేవి కూడా ఆ రోజు మేము చేసినట్టువే, ఇంకెవరు చేసినట్టు కాదు. ఈ ఐదు సంవత్సరాల్లో మీకేమి ఒక్క పార కూడా మీ ఊర్లో ఇలా ఏమైనా వేసుంటే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. అట్లాగే త్వరలో చిలకూరు కూడా విడిపోయి ఇది ఒక మండలం అయిపోద్ది, మీ చిలుకూరు పంచాయతీ అయిపోద్ది. కాబట్టి టౌన్ నుండి కూడా మిమ్మల్ని పక్కకు తీసేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. దానివల్ల ఉపయోగం ఏంటంటే మీరు కోర్టులో వేస్తున్నారు, మీరు మీరు ఎక్కడ కూడా డబ్బులకు మున్సిపాలిటీ కట్టే పరిస్థితి లేదు. ఇప్పుడు మున్సిపాలిటీలో మీకు లైట్లు వేయాలన్నా, వాటర్ వర్క్స్లో మీకు ఏమన్నా నీళ్ళ ప్రాబ్లం ఉంటే చేయాలన్నా అవన్నీ కూడా టౌన్లో వాళ్ళు డబ్బులు తీసుకుని వచ్చి మీకు చేయాల్సిన పరిస్థితి. అంటే చిలుకూరే కాదు, దీపాలయం కానివ్వండి, చెన్నూరు కానివ్వండి, నెల్లూరు కానివ్వండి, పోటిపాలెం కానివ్వండి, ఇవన్నిట్లో కూడా కోర్టుకి వెళ్ళి ఉన్నారు. టౌన్లో వద్దని చెప్పి మేము కూడా దానికి ప్రతిపాదన కూడా సిద్ధం చేసి మా సబ్ కలెక్టర్ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇస్తాం. ఎందుకంటే మాకు స్పెషల్ ఆఫీసరు మొత్తం మా సార్ కాబట్టి సారు కూడా ఇచ్చి ఉన్న పరిస్థితి చెప్పి ఖచ్చితంగా ఇవన్నీ కూడా పంచాయతీలుగా కొనసాగించమని కలెక్టర్ గారు కూడా ఆల్రెడీ చెప్పాం, మంత్రి గారు నారాయణ గారు కూడా చెప్పాం. కాబట్టి మీకు అప్పుడైతే ఇబ్బంది లేకుండా ఎన్ఆర్ఈఎస్ సంబంధించినటువంటి పనులన్నీ కూడా మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తూ, ధైర్యంగా చిలకూరులో ఎవరైనా భూమి ఎవరైనా ఆక్యుపై చేస్తే ఖచ్చితంగా ఒక రిప్రజెంటేషన్ అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఊరికే నా దగ్గరకు వచ్చేది కాదు. ఉదయం లేచి నా ఆఫీస్కి దాదాపు ఏడు వందల మంది వస్తున్నారు ఉదయాన్నే, అర్జీలు ఇస్తూ ఉంటారు నాకు. ఇది కరెక్ట్ సమయం కాబట్టి ఈ సమయంలో మీరు ఉపయోగించుకోమని చెప్పి అందరూ తెలియజేస్తున్నా. వేదిక మీద లీడర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ దృష్టిలో ఎక్కడన్నా ఉంటే అది కూడా ఇక్కడ గజ్జి రూపంలో మన సబ్ కలెక్టర్ గారికి ఇస్తే ఖచ్చితంగా వాటి మీద వెరిఫికేషన్ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ రెవెన్యూ సదస్సులు బాగా జరుగుతున్నాయి, గూడూరు నియోజకవర్గంలో బాగా జరుగుతున్నాయి. ప్రతి దగ్గర కూడా మా సబ్ కలెక్టర్ గారు అటెండ్ అవుతున్నారు, రోజు అటెండ్ అవుతున్నారు. మేమన్నా రాలేకపోతున్నాం కానీ మా సబ్ కలెక్టర్ గారు మాత్రం ఖచ్చితంగా రెవెన్యూ సదస్సుకి అటెండ్ అయ్యేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, మీకు ఏ ఇష్యూస్ ఉన్నా ధైర్యంగా నేరుగా చెప్పండి. మీరు భయపెడితే నష్టపోయేది మీరే. కాబట్టి భయం అనేది పెట్టుకోవద్దు. ఖచ్చితంగా మేము మీకు అండుంటాం, పేదవాళ్ళకి మీకు అండ ఖచ్చితంగా ఉంటామని చెప్పి నేను తెలియజేస్తూ, మీ అందరి ఆశీస్సులతో గెలిచినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, మళ్ళీ మళ్ళీ అటువంటి వాళ్ళు వస్తే తప్ప ఇక్కడ అభివృద్ధి జరగదు. ఇలాంటి ప్రజలతో డైరెక్ట్గా సంబంధాలు ఉండవు. గత ఐదు సంవత్సరాల్లో మీరెవరో తెలియదు, ఆయన ఎవరో తెలియదు, మీకు ఏ సమస్య కూడా ఎక్కడ కూడా తెలియదు మీకు. ఈరోజు ఆ పరిస్థితి కాదు. ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో మా నాయకులందరూ కూడా మీకు అందరూ అందుబాటులో ఉన్నారు. గ్రామాల్లో మా వాళ్ళందరూ కూడా తిరుగుతున్నారు. కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్కి గత గవర్నమెంట్కి కూడా మీరు తేడా చూసుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అలాగే కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి కలయికతో ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేశాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమం ఉంది. ఎస్పెషలీ చిలుకూరులో సాగరమాల రోడ్డు, ట్రిప్ సిటీ, అనేక మంచి మంచి పరిశ్రమలు కానీ రోడ్లు కానీ వచ్చేటువంటి పరిస్థితి చిలుకూరు మండలంలో. కాబట్టి ఖచ్చితంగా చిలుకూరులో పేదవాళ్ళ భూములు కూడా మంచి రేటు వచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ పేరు పేరున మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరి ఇష్యూస్ ఉంటే డైరెక్ట్గా ఇక్కడ సబ్ కలెక్టర్ గారికి ఇవ్వమని చెప్పి కోరుకుంటూ, నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మా ఎంఆర్ఓ గారికి, అలాగే వేదిక ఉన్నటువంటి అందరికీ, అలాగే వేదిక కింద ఉన్నటువంటి అధికారులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మా లొడిగి ధనలక్ష్మి, లొడిగి ధనలక్ష్మి శంకరయ్య,
అవునన్నా.
శ్రీ శ్రీరామ్ మహాలక్ష్మి.
సార్ సార్ నాకెందుకు ఫోటోలు నీకని చూడు రెండు నిమిషాలు.
సచివాలయం పోయి
శ్రీ శ్రీరామ్ మహాలక్ష్మి.
సార్ సార్ నాకెందుకు ఫోటోలు నీకని చూడు రెండు నిమిషాలు.
అమ్మా అందరూ కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అయ్యా అమ్మా అమ్మా ఒక్క నిమిషం అమ్మా.
అందరూ కూర్చోండి, మనం ఇక్కడే ఉన్నాము, మీరు ఒకటే ఒకటే రండి ఇక్కడ.
ఒకరు సైడ్ రండి అన్న. అన్న అందరు కొద్ది సైడ్కి ఉండాలా? నా కొద్ది అందరు సైడ్ సార్ సార్ ఎట్టా నా కొద్ది వెనక్కి రండి సార్.
మీరు అందరూ కూర్చోండి, కూర్చోండి, మేము ఇక్కడే ఉన్నాము.
నా కొద్ది వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. ఓకే ఓకే సార్. ఇంటి వేరే నా కొద్ది సైడ్కు ఉండండి అన్న, సైడ్కు ఉండండి. పక్కరా దా ఇట్రా, ఇటు వచ్చి ఈ సైడ్, ఈ సైడ్ వచ్చి ఇచ్చే ఇప్పుడు ఇచ్చి సార్ ఎటు ఉంది. ఓకే. సరే రైట్ అటే ఉంది అన్నా, తేడా ఉంది, ప్రోగ్రామ్ ఉంది. నీకు పెడతాను, టెక్స్ట్ మెసేజ్ పెడతాను, వాట్సాప్ పెడతాను. సరే అన్న.